హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య నలభై నాలుగో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో డ్రగ్స్ తీసుకున్న పిల్లల తల్లులతో మాట్లాడుతున్నాడు ఆదిత్య. అక్కడి నుండి కొనసాగింపు. మీరిద్దరూ మాతో రండి, వాళ్ళకు ఫోన్ చేయండి, మనం లొకేషన్ పంపిద్దాం, వాళ్ళు వస్తారు అన్నాడు ఆదిత్య. వీళ్ళిద్దరినీ తీసుకుని లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే పిల్లలిద్దరూ కూర్చుని మాట్లాడుతున్నారు. హాయిగా చదువుకోండిరా అని అడిగిన పైసలు ఇస్తుంటే మీరు వేస్తున్న వేషాలు ఇవా అని వెళ్ళి పిల్లలిద్దరినీ కొట్టబోతే అడ్డుకుంది లక్ష్మి. మీకు విషయం తెలియాలి అని తీసుకురమ్మన్నాను. వాళ్ళకి ఈ అలవాటు నుండి తప్పించాలంటే మీరు కొట్టడం తిట్టడం మార్గం కాదు, మీ ప్రేమతో మార్చుకోండి. వాళ్ళు ఎక్కడ ఇది కొన్నారో మాకు చూపిస్తామన్నారు, మీరు ఇక్కడే ఉండండి. ఆదిత్య మీరు కూడా నా కూడా వస్తారా అంది లక్ష్మి బయటికి నడుస్తూ. ఆదిత్య లక్ష్మి వెనకే బయటికి వెళ్ళాడు. వాళ్ళ దగ్గర డ్రగ్స్ కొంటున్నట్టుగా నటించి వాళ్ళని పట్టుకోవడానికి వీలవుతుందేమో అని ఆలోచిస్తున్నాను అంది లక్ష్మి. నేను వెళ్తాను మేడం అన్నాడు ఆదిత్య. మా పోలీసులు అంటే అందరికీ తెలిసిన ఐడెంటిటీ ఉంటుంది కదా అని నేను ఆలోచిస్తున్నాను, నీకైతే ప్రాబ్లం ఏం లేదు కదా అంది. ఏం లేదు మేడం, నేను వెళ్తాను పిల్లలతో పాటు అని పిల్లలతో పాటు ఆదిత్య వెళ్ళాడు. అక్కడ ఇక్కడ తిరిగి సాయంత్రానికి ఒక ప్లేస్ దగ్గరికి తీసుకువెళ్ళారు. అక్కడున్న వ్యక్తితో మా ముగ్గురికి మాల్ కావాలి అన్నాడు. ప్రొద్దుటే కదా తీసుకువెళ్ళారు, ఇతనెవరు కొత్తగా ఉన్నాడు అన్నాడు అతను ఆదిత్యం చూస్తూ. ఇతను నీకు తెలీదా? సినిమాల్లో బాలనటుడిగా చేసేవాడిగా ఆదిత్య అని. సినిమాల్లో అవకాశాలు లేక అక్కడ ఇక్కడ పడి తిరుగుతున్నాడు. దీంట్లో ఉన్న మజా తెలుసుకున్నాడు. ప్రొద్దుట మేము ఇచ్చాంలే, తనకి కావాలని చూపించమని గొడవ, అందుకే మా వెంట పడొచ్చాడు అని అతని దగ్గరికి వెళ్ళి, మూడు పొట్లాల ధర ఒకదానికే చెప్పు, వీడి దగ్గరైతే నీకు డబ్బులు బాగా దొరుకుతాయి అని చెప్పాడు చిన్నగా. వీడి పేరేంటి అన్నాడు అతను. ఆదిత్య నా పేరే అన్నాడు. నాటకాలు ఏం ఆడట్లేదు కదా అన్నాడు అతను. ఏం లేదన్నా, నన్ను నమ్ము, మా దగ్గర తీసుకునేవాడు టేస్ట్ చేశాడు, అందుకే మా వెనకే వచ్చాడు అన్నాడు. ఒక్క ప్యాకెట్ ఐదు వేలు అవుతుంది అన్నాడు అతను ఆదిత్యం చూస్తూ. ఎంతైనా పర్లేదు, సినిమాల్లో అవకాశాలు లేక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఇప్పుడు నాకు ఇది చాలా అవసరం, ప్లీజ్ ఎంతైనా పర్లేదు నాకు కావాలి అన్నాడు ఆదిత్య. సరే సరేలే నా కూడా రా అని ముగ్గురిని తీసుకుని వెళ్ళాడు అతను. అక్కడ డబ్బులిచ్చి మూడు ప్యాకెట్స్ తీసుకుని ముగ్గురు వచ్చేశారు. ఆదిత్యను అనుసరించి వస్తున్న పోలీసులు వీళ్ళు వచ్చిన వెంటనే అక్కడ అటాక్ చేసి అక్కడ మాలంతా పట్టుకున్నారు. కానీ అందరూ దొరకలేదు, ఒకరిద్దరూ తప్పించుకున్నారు. లక్ష్మి అక్కడ దొరికిన అందరినీ అరెస్ట్ చేసి స్టేషన్లో పడేసింది. తప్పించుకున్న వాళ్ళు తిన్నగా వాళ్ళ బాస్ దగ్గరికి వెళ్ళారు.
ఎలా జరిగింది ఇదంతా? ఆ శరత్గాడి పని అంటావా? వాడు నిజంగానే గతం మర్చిపోలేదేమో అన్నాడు వాసిం. లేదు బాస్, వాడు నిజంగానే మర్చిపోయాడు. మన డాక్టర్ కూడా సర్టిఫై చేశాడు. వీడు వేరేవాడు, సినిమాలో నటించేవాడట ఒకడొచ్చాడు. వాడు వెళ్ళిన తర్వాతే పోలీసులు వచ్చారు. అంటే వాడే ఏదో చేశాడు అన్నాడు అతను. వాడిని ఒక కంట గమనిస్తూ ఉండండి అన్నాడు వాసిం. ఏంటి బాస్ మీరు ఈ మధ్యన మారిపోయారు. ఎలా అయినా ఆ శరత్గాడిని వేసేద్దామంటే వద్దంటున్నారు. ఇప్పుడు వీడిని వేసేస్తే అయిపోతుంది కదా అన్నాడు. పోలీసుల కన్ను మన మీద పడింది. ఇప్పుడు మనం చంపడం లాంటివి చేయకూడదు. అలా అని పైనుంచి ఆర్డర్. కొద్ది రోజులు ఎవరికీ కనపడకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి అందరూ. ఎవరి మీదైతే అనుమానం రాదో ఒక ముగ్గురు మాత్రం ఉండండి. వాళ్ళ మీద కన్నేసి ఉంచండి. ఎవరూ కనిపించకండి నేను చెప్పే వరకు అన్నాడు వాసిం. అక్కడ షూటింగ్ దగ్గర మేకప్లో ఎంత బాగుందో, బొమ్మలా ఉన్నావు అంది ఉమా హాసినిని చూస్తూ. వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావాలని తెలీదా? ఎందుకు ఇంత హడావుడిగా వచ్చారు ఇద్దరూ అంది హాసిని. ఎందుకో రోజురోజుకి మా పరిస్థితి కష్టంగా ఉంది. నువ్వు ఇలా వచ్చేయడంతో చేసిన పాపం వెంటాడుతోంది అనిపిస్తోంది. మాకు తిండి గడవడం కూడా కష్టంగా ఉంది అంది ఉమా. అందుకే మేము ఈ సిటీ వచ్చేద్దామని ఇక్కడ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఒక మేస్త్రి పరిచయం అయ్యాడు. వాళ్లకు బిల్డింగ్ కాంట్రాక్ట్ ఏదో వచ్చిందంట. ఒక రెండు నెలల పని ఉంటుంది అంటున్నాడు. ఇక్కడే ఎక్కడో ఒక రూమ్ తీసుకుని ఉండాలనుకుంటున్నాం. నీ దగ్గర ఉండడానికి వచ్చామేమో అనుకోకు, ఒక్కసారి చూసిపోవాలని వచ్చామంతే అంది వెంకటలక్ష్మి. మేము కూడా ఇలా వచ్చేస్తున్నాం కదా, ఆ ఇల్లు అమ్మేయమంటావా అంది ఉమ. నాకు ఆ ఇల్లు ఏమొద్దు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంది హాసిని. ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరు వీళ్ళిద్దరూ అంది వాళ్ళని చూస్తూ. ఈమె ఉమ, తిను వెంకటలక్ష్మి, మా చుట్టాలు అంది ఇద్దరినీ చూపిస్తూ. హాయ్ అని వాళ్ళిద్దరికీ చెప్పి మళ్ళీ అటు పరిగెట్టుకు వెళ్ళిపోయింది. సారీ, నిన్ను పిన్ని అని కానీ అమ్మ అని కానీ పిలవనివ్వకుండా ఉమా అని పిలవమన్నాను. ఆ పాపం జీవితానికి తల్లి అయ్యే యోగం లేదు. అమ్మ అని పిలుస్తావా నన్ను అంది ఉమా. అలా పిలవాలంటే నీ మీద ఎంతో ప్రేమ ఉండాలి అంది హాసిని. నువ్వు కడుపులో నా మీద ఎంత కోపమున్నా పర్లేదు, అమ్మ అని పిల్లంతే, దాంట్లోనే నేను ప్రేమను వెతుక్కుంటాను అంది ఉమ. మాకు ఈ షూటింగ్లో ఏదో ఒక పని ఇప్పించచ్చు కదా, ఇక్కడే ఉంటాం అంది వెంకటలక్ష్మి. మిమ్మల్ని ఆదిత్య పంపించాడు ఇక్కడికి. మీరిద్దరూ అక్కడ ఇంట్లో ఉన్నట్టు ఉంటే వీళ్ళందరి ముందు ఆదిత్య పరువు పోతుంది అంది హాసిని. ఏంటి ఆదిత్య నీ హీరోనా? ప్రేమిస్తున్నావా? పిల్లోడు బాగున్నాడు అంది వెంకటలక్ష్మి. అలా ఏం లేదులే, కానీ ఇక్కడ వీళ్ళందరికీ ఆదిత్య అంటే చాలా గౌరవం. మీరిక్కడ అతని గౌరవానికి భంగం కలిగేలా ఏది చేసినా నాకు నచ్చదు అంది.
అతని గౌరవానికి భంగం కలిగేలా మేమేమీ చెయ్యం. ఒక్కసారి అడగొచ్చు కదా, ఎక్కడో చేసే పని ఇక్కడే చేస్తాము అంది వెంకటలక్ష్మి. మీకు ఏదైనా కావాలా అంటూ వచ్చిందే జయ అక్కడికి. అవును మేడం, ఏదైనా పని ఉంటే ఇక్కడే చేసుకుంటాము అంటుంటే అడిగితే బాగోదు అంటుంది ఇది అంది వెంకటలక్ష్మి. పనికి కొదవేలేదమ్మా, ఏం చేయగలరు మీరు అంది జయ. హాసిని షార్ట్ రెడీ అంట, అశు రమ్మంటోంది అంటూ వచ్చింది స్వర్ణ అక్కడికి. మీరిద్దరూ పిచ్చివాగుడు వాక్కండి, నేను మళ్ళీ వస్తాను అని ఉమా వెంకటలక్ష్మికి చెప్పి అటు వెళ్ళింది హాసిని. వెంకటలక్ష్మి జయాన్ని చూస్తూ, మేడం మీరు ఇలా కూర్చోండి, మేము మీరేం పని చెప్పినా చేస్తాం, ఎంత పని చేయడానికైనా మేము సిద్ధమే. ఎందుకంటే నేను మగాడి టైప్, ఎంత పనైనా చేయగలను. ఈ అమ్మాయిని వంటల దగ్గర పెట్టుకోండి, నాకేదైనా బరువు పనులు అలా ఇచ్చినా చేస్తాను అంది. మీ ఇద్దరికీ వంట చేయడం వస్తుందా అంది జయ. ఎందుకు రాదు మేడం, చెప్పండి, ఇక్కడున్న అందరికీ వంట చేసి పెట్టమంటారా? మేమిద్దరం రెడీ అంది ఉమా. మేము ఒక వంట మనిషిని తీసుకొచ్చాము, కానీ అతను ఇంతమందికి వండడానికి ఇబ్బంది పడుతున్నాడు అంది జయ. సరే అమ్మా, మాకు వదిలేయండి, వంటగది ఎక్కడో చూపించేయండి చాలు అంది వెంకటలక్ష్మి. నువ్వు ఉండవే, కానీ అమ్మా ఒక్క మాట, మీ దగ్గర అబద్ధం చెప్పి మేం పనిలో జాయిన్ అవ్వాలి అనుకోవట్లేదు. మా కథ చెప్తాం వినండి, మీరు ఊ అంటేనే, లేదంటే ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతాం అంది ఉమ్మ. ఆదిత్య వాసంతి ఇద్దరూ ఒక పాత ఇంటిలోకి వెళ్తున్నారు. ఏంటక్కా ఇక్కడికి రమ్మన్నావు అన్నాడు చుట్టూ పరిశీలనగా చూస్తూ ఆదిత్య. నువ్వెప్పట్లా ఇంటికి దగ్గరికి రావడానికి ఈసారి కొంచెం ఇబ్బంది అవుతుంది. నువ్వు తీసుకొచ్చావు కదా పిల్లలిద్దరూ, నువ్వు వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళందరినీ పట్టించావు, బాగానే ఉంది. ఆ తీగ పట్టుకుని లాగుతుంటే పెద్ద పెద్ద డొంకలు వస్తున్నాయి అంది వాసంతి. ఏంటక్కా ఈ భాష, ఏమైంది, దీంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా అన్నాడు ఆదిత్య. అవును, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. నువ్వు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండాలి. దానికి భయపడి నేను ఇంటికి రావద్దు అంటున్నాను అనుకోకు. రోడ్డు పక్కన పడి ఉన్న అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశామన్నాను కదా, అతను ఒక డ్రగ్ ఎడిక్ట్. అతని ద్వారా మాకు కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది. అదే టైంలో నువ్వు ఈ పిల్లలిద్దరి గురించి చెప్పావు, అందుకే తొందరగా రియాక్ట్ అయ్యాను అంది. అదే అనుకున్నాను, చెప్పిన వెంటనే నువ్వు పోలీసుల వరకు వెళ్తే. పర్లేదులే అక్క, నా జాగ్రత్తలో నేను ఉంటాను అన్నాడు. అదే నేను చెప్పేది, జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు నువ్వు ఇంటికి రావడం వల్ల హాస్పిటల్లో ఉన్న శరత్ కూడా ప్రాబ్లం అవుతుంది. అతను గతం మర్చిపోయినట్టు నటిస్తున్నాడు. మేం వెళ్తూ వస్తూ ఉన్నాము. నువ్వు వాళ్ళని పట్టించడంలో ముఖ్య పాత్ర వహించావు, అందుకని శరత్ చెప్పడం వల్లే నువ్వు ఇలా చేశావు అనుకుంటారు అంది వాసంతి. అవునా, అతను గతం మర్చిపోయినట్టు నటిస్తున్నాడా? నేను ఒకసారి చూడొచ్చా అన్నాడు. వద్దు, నువ్వు అసలు అక్కడికి వెళ్ళొద్దు. అది నీకు రిస్కే, అతనికి రిస్కే. అతని దగ్గర ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, నెమ్మదిగా మొత్తం తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళడం వల్ల వాళ్ళు మీ ఇద్దరినీ ఏదో ఒకటి చేస్తే సరిపోతుందనుకుంటారు అంది వాసంతి. ఓకే అక్క, నువ్వు వద్దంటే వెళ్ళనులే, కానీ ఈ ప్లేస్ బాగుంది, ఎవరిది అన్నాడు చుట్టూ చూస్తూ. మనదే, ఖాళీగా ఉంది ఎప్పటినుండో. మా నాన్న ఇక్కడ అపార్ట్మెంట్ కట్టాలనుకునేవారు. మాలతికి అలా అవడంతో ఇక ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టలేదు ఆయన. ఇంత ఖాళీ ప్లేస్లో ఈ నాలుగు రూమ్లే, అప్పుడప్పుడు ఏదైనా సెటిల్మెంట్ అంటే ఇక్కడ కూర్చుంటాం అంది వాసంతి. బావుంది, నేను వెళ్ళనా, కలిసి వెళ్దామా అన్నాడు. వద్దు, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అంది వాసంతి. ఇక్కడ ఒక్కదానికి భయం ఉండదా అన్నాడు. ఇప్పుడిక్కడ నేను కాకుండా ఇంకొక ఇద్దరున్నారు అంది వాసంతి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.